GDR news, ఇది సామాన్యుని గళం.
నటుడు మోహన్ బాబు నిర్వహిస్తున్న యూనివర్సిటీలో జరుగుతున్న అక్రమాలపై కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడానికి వెళ్తున్న ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి అక్బర్, ఎస్ఎఫ్ఐ ఎస్సీ యూనివర్సిటీ నాయకుడు వినోద్ తదితరులపై కలెక్టర్ కార్యాలయం వద్ద సినీ నటుడు మోహన్ బాబు అనుచరులుగా ఉన్న 30 మంది వాహనాల్లో వచ్చి అమానుష్యంగా వారిపై దాడికి పాల్పడమే కాకుండా తమ వెంట తెచ్చుకున్న వాహనాల్లో వీరిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. ఈ దాడి కిడ్నాప్ విషయాన్ని ఏఎస్పీ రవి మనోహర్, ఏఎస్పీ సుబ్బారాయుడుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ దాడి కిడ్నాప్ విషయాన్ని ఏఎస్పీ రవి మనోహర్, ఎస్పీ సుబ్బారాయుడుల దృష్టికి CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు కందరపు మురళి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి నాయకులకు అపాయం తలపెడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని మోహన్ బాబుని హెచ్చరించారు. తప్పులు సరిదిద్దుకోవాలని చెబితే దాడికి పాల్పడతారా అని ప్రశ్నించారు. ఈ విషయంపై పోలీసులు, రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని కందరపు మురళి విజ్ఞప్తి చేశారు. విద్యార్థి నాయకులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
క్షేమంగా రావాలి, కిడ్నాప్ చేసిన మా విద్యార్థి నాయకుల్ని.
మీరు మాట్లాడేది ఎట్లుందంటే మా వాళ్ళు చనిపోయిన తర్వాత మీరు యాక్షన్ తీసుకుంటారు అంతేనా? మేము అడిగేది కూడా మీరు
కళ్ళు ప్రోగ్రామ్ పెట్టాం, మీరే మార్చమని చెప్పారు అక్కడికి మాకు. మీ పోలీస్ వాళ్ళే, మీ పోలీస్ వాళ్ళే, మీ పోలీస్ వాళ్ళు అడగండి.
చంద్రగిరి ఎస్ఐ ఫోన్ చేసి
అవును సార్, మాట్లాడారా? మాకు ఆ రోజు కళ్ళు పెట్టాము.
మరి పోలీస్ డౌన్ టౌన్ ఏంటంటే అది మీరు
సార్, మేము కాదు సార్, పోలీసులు కాదు, మేము మోహన్ బాబు గారు, మోహన్ బాబు గారు సార్, విష్ణు మోహన్ బాబు దౌర్జన్యం ఇది.
మోహన్ బాబు నిర్వహిస్తున్న యూనివర్సిటీలో అనేక అక్రమాలు జరుగుతున్నాయని, చర్యలు తీసుకోవాలని, యూనివర్సిటీ గుర్తింపును సైతం రద్దు చేయాలని చెప్పి స్వయంగా రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించింది. ఇదే అంశం మీద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో, అదే మాదిరి ఇతర అనేక విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో అనేక పోరాటాలు కూడా జరిగాయి. ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోగా వాళ్ళ వేధింపులు ఏమాత్రం ఆగలేదు. యూనివర్సిటీ యాజమాన్యం కోర్టుకు వెళ్లి మధ్యంతర ఉత్తర్వులు కొన్ని తెచ్చుకొని దాని ఆధారంగా తన అక్రమాల్ని కొనసాగిస్తున్నారు తప్ప దాని నుంచి బయటపడాలన్నటువంటి ఉద్దేశంతో యాజమాన్యం వ్యవహరించలేదు. ఈ కారణంతో విద్యార్థులు వారి తల్లిదండ్రుల విజ్ఞప్తి మేరకు ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి విద్యార్థి నాయకులుగా ఉన్న అక్బరు, వినోదు, అనేక మంది విద్యార్థులు ధర్నాకి వెళుతున్న సమయంలో మోహన్ బాబు చేత ప్రేరేపించబడినటువంటి కొందరు గూండాలు, వారి అనుచరులు దాదాపు 4-5 వెహికల్స్లో 25 నుంచి 30 మంది మూకుమ్మడిగా వచ్చి ఈ విద్యార్థుల మీద పడి అక్బర్ని, వినోద్ను అత్యంత దారుణంగా, అమానుషంగా కొట్టారు. విద్యార్థులందరూ చూస్తూ ఉండగానే వారి సమక్షంలో వీళ్ళని వాహనాల్లోకి, వీరు వెంట వచ్చినటువంటి వాహనాల్లోకి ఎక్కించుకొని తీసుకెళ్లిపోయారు. ఇప్పటి వరకు వారి ఆచూకీ తెలియదు, దారుణంగా కొట్టారు. ఈ విషయాలన్నింటినీ, దౌర్జన్యం చేసిన విషయాన్ని, కిడ్నాప్ చేసిన విషయాలన్నింటినీ కూడా ఎస్పీ సుబ్బరాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాము. ఏఎస్పీ రవి మనోహర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎస్పీ గారు వెంటనే స్పందించారు. ఇట్లాంటి తప్పులకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి చెప్పారు. వాటి పట్ల సీరియస్గానే మేము వ్యవహరిస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం మాకు దృష్టిలోకి రాలేదు. తిరుచానూరు పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని కూడా విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు అందరూ కలిసి నిర్వహిస్తా ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకోవాలి. మోహన్ బాబు ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ లాగా వ్యవహరిస్తూ విద్యార్థులకు నష్టం చేయడమే కాదు, వారి తల్లిదండ్రులు ప్రశ్నించడానికి వెళితే వాళ్ళ మీద దౌర్జన్యం చేసినటువంటి ఘటనలు అనేక చూశాం. ఇప్పుడు తారాస్థాయికి వెళ్లి స్వయంగా ఆయనే ఈ రకమైనటువంటి కిడ్నాప్ చర్యలకి, దౌర్జన్యకరమైనటువంటి చర్యలకి మనుషులను పంపి మరీ రేపొద్దున ప్రశ్నిస్తారన్నటువంటి కనీసమైన ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయి ఇంత అమానుషంగా ప్రవర్తించారు. వారి పట్ల కఠినంగా వ్యవహరించాలి, విద్యార్థి నాయకులకు రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.